రోడ్డు మీద ఎవరు ఉండొద్దు, మట్టి రోడ్లోకి రావాలి.
శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చేసినందుకు డాడీకి నాకు డాడీకి పెడతాను. లేదు బాబు, తేనె పూసారా ఇది?
బాబు బాబు.
పక్కన చేస్తాం.
వన్ మినిట్ ఫోటోగ్రఫీ కోసం జస్ట్ ఒకసారి ఫ్లాగ్ ఇలా అంటారు. జస్ట్ ఎవరు మూవ్ అవ్వద్దు ప్లీజ్. అది అయిపోయిన తర్వాత లేదు. మన టెక్నికల్ అసిస్టెంట్ గారు టైమింగ్ కౌంట్ డౌన్ చెప్పినప్పుడు స్టార్ట్ చేయండి.
Fifteen, three, two, one. Two laps to go, two laps to go, two laps to go. Two laps to go, two laps to go.
Encourage చేయండి వాళ్ళకి,
Two laps to go, two laps to go. Two laps to go, two laps to go.
Come on, come on, come on, come on, come on. Claps, claps. So first, second, third finish చేయడం జరిగింది. అయినప్పటికీ వెనక్కి వచ్చే వాళ్ళకి కూడా మన చప్పట్లతో వాళ్ళకి సపోర్ట్ తెలియచేయాలి. వెనక్కి నుండి ఎవరైతే మనకు కాంపిటేటర్స్ వస్తున్నారో వాళ్ళు వచ్చినప్పుడు మన క్లాప్స్ కొట్టి వాళ్ళు ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది.
Last lap to go. దయచేసి Last lap to go. Last lap to go. All the best. Last lap to go.
మూడు పార్టీల నాయకులకు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు. నిన్న యోగా యోగా డే, ఈరోజు చీరాల్లో సైకిల్ ఛాంపియన్షిప్. అంటే యువతకి నిన్న జరిగింది అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా యోగాలో పాల్గొన్నారు, పెద్దలు చిన్నలు అందరూ కూడా. ఇవాళ వచ్చేటప్పటికి ప్రత్యేకంగా యువకుల కోసం మనం ఓ సైకిల్ ఛాంపియన్ అనేటువంటి దాన్ని చీరాలలో ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఇరవై కిలోమీటర్లు పోటీ నలభై ఐదు మంది పాల్గొంటున్నారు, అరవై కిలోమీటర్లలో పోటీలో కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి దేశ విదేశాల నుంచి కూడా ఇంతకుముందు అందరికీ సైక్లింగ్ విధానం తెలుసు. ఇందులో చాలామంది అంతర్జాతీయ క్రీడాకారులు కూడా పాల్గొనడం జరిగింది. ప్రధానంగా మహారాష్ట్ర, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి అంతర్జాతీయ సైకిలిస్టులు పాల్గొన్నారు. ఈరోజు చీరాల విషయానికి వస్తే, చీరాల అనేది ప్రపంచవ్యాప్తంగా చీరాల ఉన్న చిన్న నియోజకవర్గాన్ని ఒక రికగ్నేషన్ దొరకాలనేటువంటి సదుద్దేశంతో ఈ సైకిల్ కాంపిటీషన్ ఇక్కడ పెట్టడం జరిగింది. దీని ద్వారా చీరాలకి ఒక ప్రత్యేకమైన స్థానం వస్తుందనేటువంటి ఒక ఆశ, అలాగే క్రీడలను ప్రోత్సహించినట్టుగాను, అలాగే బీచ్లో ఉన్నటువంటి ఏదైతే పర్యాటక రంగం ఉందో అది కూడా ప్రోత్సహించినట్టు అవుతుందనే ఉద్దేశంతో ఇవాళ మేము ఈ యొక్క సైకిల్ కాంపిటీషన్ని చీరాల్లో పెట్టడం జరిగింది. దీన్ని ప్రజలందరూ కూడా చాలా చక్కగా తిలకిస్తున్నారు, అందరూ చూస్తున్నారు. ఇది ముందు ముందు రోజుల్లో ఇది జాతీయ క్రీడే, కానీ అందరికీ తెలియాలి, అందరికీ పరిచయం చేయాలి. చీరాల కూడా దేంట్లోనూ తీసిపోనట్టుగా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఇవాళ పర్యాటకంగా చీరాలను అభివృద్ధి చేస్తున్నాం కనుక ఇది కూడా ఒక అంతర్జాతీయ కీర్తి కీర్తి రావాలని, చరిత్ర పుటంలో చీరాలకు కూడా ఒక స్థానం రావాలని మొట్టమొదటిసారిగా ఈ సైకిల్ కాంపిటీషన్ ఇక్కడ నిర్వహిస్తున్నామని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఓకే.
ఈ సైక్లింగ్ అనేది మన ఇండియన్ మేడ్ సైకిల్స్ అనేది మన చుట్టుపక్కల ఈ చీరాల, బాపట్ల ఈ రేస్లో ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఫస్ట్ టైం మన ఎమ్మెల్యే గారు ఇంత పెద్ద ఈవెంట్ చేయటం మన స్టేట్లో కాకుండా తెలంగాణ స్టేట్లో కూడా ఫస్ట్ టైం. ఏది ఎయిటీ ఫోర్ నుంచి కూడా ఇప్పుడు వరకు ఇంత పెద్ద ఈవెంట్ అనేది జరగల. ఈ చాలా మంది మన త్రూ ఆఫ్ ఇండియా నుంచి కూడా అనేక మంది సైక్లిస్టులు, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వచ్చారు. అదే ఇక్కడ అకామిడేషన్ కానీ అన్ని విషయాల్లో కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. రోడ్డు కూడా ఎక్సలెంట్గా ఉంది.
సార్, మొత్తం ఎన్ని రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు? ఎంతమంది పాల్గొన్నారు?
మొత్తం పదకొండు రాష్ట్రాల నుంచి వచ్చారండి. ఢిల్లీ, చండీగఢ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్ర, తెలంగాణ, ఒడిశా, హర్యానా, మొత్తం పదకొ పదకొండు రాష్ట్రాల నుంచి వచ్చారండి. దీంట్లో ఏషియన్ మెడలిస్ట్ వచ్చాడు. మన పారా ఒలింపిక్ పార్టిసిపేషన్ అతను కూడా మనకి వచ్చారు, సైక్లిస్ట్ వచ్చారు ఇక్కడికి. ఇది త్రూ ఆఫ్ ఇండియా కూడా బాగా పబ్లిక్ అయిపోయింది. ఇక్కడ సైక్లింగ్ మెయిన్ ఏంటంటే ఇక్కడ సైక్లింగ్ ఎంకరేజ్మెంట్ అనేది కొంచెం తక్కువ ఉంది. ఈ సార్ వల్ల ఇప్పుడు బాగా ఏపీలో బాగా పాపులర్ అయిపోయింది సైక్లింగ్.
సుమారు ఎంతమంది బాగున్నారు రెండు కాంపిటీషన్?
One twenty members participate చేశారు సార్. అయితే దీంట్లో ఏంటంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతమంది కూడా రెడీ అయ్యి రాలేకపోయారు.